అన్న, మీరు స్టోరీస్ డిసైడ్ చేసుకునే ముందు గీతక్కతోని ఏమైనా డిస్కస్ చేస్తారా?
యాహ్!
స్టోరీస్ డిస్కషన్ విషయంలో గీతక్క ఎట్లా సపోర్ట్ చేస్తారు మీకు?
పెద్ద డిస్కషన్ ఏం లేదు. కానీ గీత నాకన్నా ఎక్కువ సినిమాలు చూస్తుంది. నేను సినిమా చూస్తూ ఆ ట్విస్ట్లు అవన్నీ బాగా కనుక్కోగలుగుతుంది.
హ్మ్. కనుక్కో.
అయితే నాకు గీత ఒకటి చెప్పింది. ఒక కథ చెప్పారనుకో, నేను దాన్ని ఇంట్లోకి వెళ్ళి నరేట్ చేస్తున్నప్పుడు నచ్చుతుంది. నా నరేషన్ వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి నేను మాట్లాడే విధానం బట్టో ఏదో ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది.
ఇంట్రెస్టింగ్ అనిపిస్తది.
సో అరే నువ్వు చెప్పినప్పుడు ఉన్నది ఏంటి సినిమా స్క్రీన్ మీద లేదంటుంది.
హ్మ్.
ఇప్పుడు obviously scene to scene, scene to scene వినే ఓపిక ఉండదు. I మీన్ సినిమా కథ 2.5 గంటలు చెప్తే విని.
ఉండదు.
కానీ అదే అంట, అరే వినాలరా మీరు అందరు విని కరెక్ట్గా జడ్జ్ చేసి మనం జాగ్రత్తగా కెరీర్ బిల్డ్ చేసుకునే ప్రాసెస్లో అది ఇది అని చెప్తాను. ఇప్పుడు ఏదైనా ప్రాజెక్ట్ ఒప్పుకునే ముందు డీప్గా డిస్కస్ చేసుకుని జాగ్రత్తగా ఏంటి అని, యా, ఎందుకంటే మళ్ళీ మిస్టేక్స్ చేయకూడదు కదా, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి.
జాగ్రత్తగా. వావ్! అంటే ఎవ్వరికి కూడా లైఫ్‌లో చాలా తక్కువ మందికి జరుగుతుంటదన్న. అంటే ఒకసారి కెరియర్‌లో పీక్స్ ఉండి, కొంచెం డౌన్ అయిపోయినా కూడా మళ్ళీ లేవగలిగేంత స్టామినా అందరికీ ఉండదు.
అవును, Not easy. అవును, ఆ రకంగా చాలా అదృష్టం నాది, చాలా లక్కీ ఆ విషయంలో.
అది చాలా, మీరు చాలా లక్కీ ఆ విషయంలో. సో, అంటే ఎక్కడ కూడా కెరియర్ ఇట్లా పోయింది అనకుండా ఇట్లా, ఇట్లా, ఇట్లా up and downs, up and downs ఏదో ఒక రకంగా మీరు వర్క్‌లోనే కంటిన్యూ కనిపిస్తూ ఉంటారు.
అవును, కరెక్ట్. ఏదో అవును, ఎన్ని ఇయర్స్ అయినా సరే కనిపిస్తూ ఉంటాను. అవును, అవును, అది చాలా అదృష్టం. I think అది మా పేరెంట్స్ వీళ్ళు చేసుకున్న మంచి వల్ల ఆ బ్లెస్సింగ్స్ నాకున్నాయి.
<giggles>
అండ్ నేను కూడా దాన్ని,
వాళ్ళ మంచి వల్ల దానికంటే కూడా మీ డిసిప్లిన్ అయ్యుండొచ్చు. మీరు మాట్లాడే విధానం అయ్యుండొచ్చు.
నేను డెఫినెట్లీ డిసిప్లిన్గా ఉంటాను. ఆ రకంగా అయితే నేను ఉంటాను. హార్డ్ వర్క్ విషయంలో ఇప్పుడు నాకు ప్యాకప్ రాత్రి 2 అయినా 3 అయినా 4 అయినా అసలు ఏంటి ఎందుకు నాకు 6 వరకే చెప్పారు కదా అని కనీసం క్వశ్చన్ కూడా, కోపం వస్తుంది, ఫ్రస్ట్రేట్ అవుతాను, ఏంట్రా బాబు అనుకుంటాను.
<laughs>
ఎందుకంటే పొద్దున్నే ఇంకో షూట్ ఏదో ఒప్పుకుని ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను సినిమా చేస్తున్నాను, అవికా నేను చేస్తున్న సినిమా, చలికాలంలో మొన్న మేము తెల్లవారి 5 వరకు, నైట్ 2కి ప్యాకప్ అయిపోవాలి. నాకు మళ్ళీ 7 o'clock నుంచి ఇంకో షూట్, పొద్దున్న 5 వరకు ప్యాకప్ అవ్వాలి. అండ్ రెయిన్ ఎఫెక్ట్, నిన్న సాయంత్రం 6కి స్టార్ట్ చేస్తే రెయిన్ ఎఫెక్ట్, నెక్స్ట్ డే పొద్దున్న 5 వరకు చేశాను.
ఆ!
చేశాక కూడా నేను కంప్లైంట్ చేయలేదు, ముద్ద ముద్ద తడిసిపోయి ఉన్నా. నెక్స్ట్ డే షూట్కి వెళ్ళినప్పుడు అసలు బ్లాక్ కాఫీల మీద బతికాను ఆ రోజంతా. సో I think ఇలాంటి సో ఆ రోజు డైరెక్టర్ నాకు ఫోన్ చేసి నన్ను చాలా అప్రిషియేట్ చేశాడు. అలా అప్రిషియేట్ చేసి డైరెక్టర్స్ మనల్ని సపోర్ట్ చేస్తున్నప్పుడు అరే వీళ్ళ కోసం మనం చేయాలి భయ్, మనల్ని నమ్మి మనకు ఒక సినిమా తెచ్చి అన్ని కోట్లు ప్రొడ్యూసర్తో పెట్టిస్తున్నాడు డైరెక్టర్, ఇలాంటి డైరెక్టర్కి మనం సపోర్ట్ చేయాలి.
ఆ! చేయాలి.
సో ఆ ఇన్స్పిరేషన్ మళ్ళీ అరే ఇక్కడ ఇంకోటి తీస్తున్నాడు, అలా వాళ్ళ నుంచి మనకు వచ్చే సపోర్టు పాజిటివ్నెస్ వల్ల I think that's also one of the reasons వీటితో చేస్తే వీడు నో నాన్ సెన్స్ గై, హ్యాపీగా చేసుకోవచ్చు వీడితో అనే ఫీలింగ్ కూడా ఉంది నా మీద, టాక్ ఉంది.
వావ్! <chuckles> అంటే అదే అదే మనకొచ్చే పాజిటివ్ అంతా అదే అన్న కదా!
అవును, ఎందుకంటే చాలామంది టాలెంటెడ్ ఉంటారు సుజాత, యాక్టింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.
చేసేవాళ్ళు ఉంటారు. పాపం అవకాశం రాని వాళ్ళు ఉంటారు. అలాంటిది యాక్టింగ్ ఎంతో కొంత చేస్తూ అవకాశం వచ్చినప్పుడు దాన్ని కాపాడుకోవాలి ఇలాంటి విషయాల్లో మనం.
ఇలాంటి విషయాలు.
యాహ్!
<chuckles> సో, హార్డ్ వర్క్ విషయంలో మాత్రం వెనకకి తగ్గేదేలే.
అబ్బే! తగ్గేదేలే, అసలు ఛాన్సే లేదు.
<laughs>